నువ్వు ఆత్మీయ జీవితంలో బలపడాలంటే, దేవుని శక్తి పొందుకోవాలంటే, నీ ద్వారా దేవుని కార్యాలు జరగాలంటే దేవుని శక్తిని నువ్వు ఆశ్రయం చేసుకోవాలి. ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. తరచుగా ఉపవాసాలతో శరీరాన్ని నల్లగొట్టుకుంటూ దేవుని సన్నిధిలో కృపను వేడుకుంటూ ఆయన కనికరం కొరకు కనిపెట్టుకొని దేవుని శక్తితో నింపబడి లోకానికి వెళ్ళి నువ్వు ప్రకటిస్తే నీ వెంట ఆత్మలు పరిగెత్తుకుంటూ వస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను చూసినప్పుడు సమాజానికి భయం కలిగిద్ది. వారు దేవుని సంబంధులు, దేవుని బిడ్డలు. నీ ఎదుటికి రావటానికి కూడా భయపడేలాగా చేస్తాడు దేవుడు, తెలుసా? హల్లెలూయా. అలా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? ఇంటికి వెళ్ళంగానే రిమోట్ తీసుకొని, లేకపోతే అరుగుల దగ్గర, బండల దగ్గర, అష్టాచమ్మలు ఆడే దగ్గర, పేకాట ఆడే దగ్గర, త్రాగుబోతు విందుల్లో అక్కడక్కడ కూర్చుంటే శక్తితో నింపబడతావు. దేవుడు అప్పుడు వచ్చి నిన్ను శక్తితో నింపుతాడు బాగా చెడు పనులు చేయటానికి. హల్లెలూయా. దేవుడు శక్తితో నింపేది దేనికంటే దేవుని కోసం బ్రతకటానికి. కానీ ఈరోజు సంఘం, చాలా సంఘాలు నిర్వీర్యం అవటానికి కారణం ఏంటంటే దేవుని శక్తిని ఆశ్రయించడం. ఆత్మ దేవుణ్ణి కూడా దూషించే వాళ్ళు కొంతమంది, రకరకాల పరిస్థితుల్లో ఉంది. సంఘమా జాగ్రత్త పడండి. దేవుని రాకడ సమీపిస్తుంది. దేవుని శక్తిని పొందుకోవాలి సంఘం, లోకానికి ప్రకటించాలి. నీ ద్వారా ఆత్మల కార్యం జరగాలి. దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. నీ ద్వారా దేవుని పని జరగాలి. దానికి సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు దేవుని పాదాలు ఆశ్రయించు. హల్లెలూయా. ఇట్లా దేవుణ్ణి ఆశ్రయించినందువల్ల మన జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? నువ్వే ఒక నక్షత్రంలాగా వెలుగుతావు. హల్లెలూయా. నీ పాపములు కొట్టివేయబడతాయి ప్రభు రక్తంలో. శాంతి సమాధానాలు పొందుకుంటావు. హల్లెలూయా.